Hi viewers, welcome to Telugu Wallet. Hero Siddharth గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తెలుగు అబ్బాయిలా అందరినీ ఆకట్టుకున్నాడు. నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, బొమ్మరిల్లు వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్నాడు చార్మింగ్ హీరో సిద్ధార్థ్. తెలుగు, తమిళ భాషల్లో సినిమాలు చేస్తూ సిద్ధార్థ్ ప్రేక్షకులను మెప్పిస్తూ వస్తున్నాడు. ఒకవైపు లవర్ బాయ్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలాగే ఆ తర్వాత వరుసగా లవ్ స్టోరీస్ చేస్తూ తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా ఎదిగిపోయాడు. ప్రస్తుతం సిద్ధార్థ్ సినిమాల స్పీడ్ చాలా తగ్గిపోయింది. కెరీర్ పీక్లో ఉండగానే సిద్ధార్థ్కు కొన్ని డిజాస్టర్స్ పలకరించాయి. దీంతో సిద్ధార్థ్ సినిమాల జోరు కాస్త తగ్గిపోయింది. అయితే ఈ టాలెంటెడ్ హీరో విభిన్నమైన కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నాడు. చివరిగా చిన్న అనే సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు సిద్ధార్థ్. ఇక ఇప్పుడు త్రీ బిహెచ్కే అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా సిద్ధార్థ్ కెరీర్లో నలభైవ సినిమా. కుటుంబ కథా చిత్రంగా ఈ సినిమా తెరకెక్కుతోంది. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. అండ్ ఈ సినిమాను తమిళ్, తెలుగు భాషల్లో విడుదల చేయబోతున్నారు. ఇక తాజాగా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది అనుకోండి. కాగా ఈ సినిమా ట్రైలర్ విడుదల సందర్భంగా సిద్ధార్థ్ ఎమోషనల్ అయ్యారు. స్టేజ్ పైనే కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన తల్లిదండ్రులు కూడా త్రీ బిహెచ్కేలో ఉండేవారంటూ ఎమోషనల్ అయ్యాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాట్లాడుతూ అండ్ త్రీ బిహెచ్కే అనే సినిమా చేస్తున్నా అని చెప్పగానే మా నాన్న కళ్ళల్లో సంతోషం కనిపించింది అని చెప్పుకొచ్చాడు. ఆయన ముఖంలో తృప్తి, ఒకంత గర్వం కనిపించింది అని, అండ్ ఈ సినిమాలో అందరూ నన్ను ఏడిపిస్తారు అని, ఇది ఒక ఎమోషనల్ డ్రామా, ఇలాంటి సినిమా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు. అండ్ తన తల్లిదండ్రులు అతన్ని ఎంతగానో నమ్మారు అని, తను బాగుండాలి, నా భవిష్యత్తులో బాగుండాలని వాళ్ళందరూ సంపాదించిందంతా ఖర్చు పెట్టారని చెప్పుకొచ్చాడు. తనని నమ్మి ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన డైరెక్టర్ కూడా thanks చెప్పుకొచ్చాడు. అండ్ ఇదంతా మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు సిద్ధార్థ్. అండ్ సిద్ధార్థ్ నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి? కమెంట్ చేయండి.